Hi friends, welcome to our channel. So ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి T20 world cup schedule అయితే వచ్చింది. అదేవిధంగా గ్రూప్ వైజ్గా కూడా మనకైతే రావడం అయితే జరిగింది. సో ఈసారి మొత్తంగా 20 జట్లు ఈ యొక్క T20 world కప్లో పార్టిసిపేట్ అవుతున్నాయి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే 4 గ్రూపులుగా 20 జట్లు అయితే పాల్గొంటున్నాయి. గ్రూప్ దశలో చూసుకున్నట్టయితే గ్రూప్ ఏలో వచ్చేసి India, Pakistan, Ireland, Canada, USA ఉన్నాయి. అదేవిధంగా గ్రూప్ బిలో England, Australia, Namibia, Scotland, Oman ఇవి గ్రూప్ బిలో ఉన్నాయి. అదేవిధంగా గ్రూప్ సి కనుక చూసుకున్నట్టయితే New Zealand, West Indies, Afghanistan, Uganda, Papua New Guinea. Next group డిలో చూసుకున్నట్టయితే South Africa, Sri Lanka, Bangladesh, Netherlands, Nepal. ఈ విధంగా 4 గ్రూపులుగా 20 టీమ్స్ అయితే ఈసారి T20 world cup 2024 అయితే ఆడనున్నాయి. సో క్రికెట్ ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి T20 ప్రపంచ కప్ 2024 షెడ్యూల్ వచ్చేసింది. జూన్ 1 నుంచి పొట్టి ప్రపంచ కప్ ప్రారంభం కానుండడంగా తొలి మ్యాచ్లో ఆతిథ్య అమెరికాతో కెనడా తలబడుతుంది. జూన్ 1న ప్రారంభం కానున్న T20 ప్రపంచ కప్ జూన్ 29న ముగుస్తుంది. ఈ టోర్నీలో మొత్తం 20 జట్లు 4 గ్రూపుల్లో పోటీ పడుతున్నాయి. తొలి 2 స్థానాల్లో నిలిచినటువంటి జట్లు నాకౌట్కు చేరనున్నాయి. ఈ మెగా టోర్నీలో గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్ జట్లు ఉన్నాయి. అభిమానులు ఉత్కంఠగా ఎదురు చూసేటటువంటి దయాదుల సమరం న్యూయార్క్ వేదికగా జూన్ 9న జరగనుంది. ఒకసారి మనము T20 ప్రపంచ కప్లో భారత్ షెడ్యూల్ కనుక చూసుకున్నట్టయితే గ్రూప్ దశలో ఇండియా వర్సెస్ ఐర్లాండ్ జూన్ 5న న్యూయార్క్ వేదికగా జరగనుంది. అదేవిధంగా జూన్ 9న పాకిస్తాన్తో న్యూయార్క్లోనే, అదేవిధంగా జూన్ 12న USA తోటి న్యూయార్క్లో జరగనుంది. అదేవిధంగా కెనడా తోటి జూన్ 15న ఫ్లోరిడాలో ఇండియా తలపడనుంది. అయితే భారత్ వేదికగా జరిగినటువంటి వన్డే ప్రపంచ కప్ టోర్నీని విజయవంతంగా నిర్వహించినటువంటి ICC 2024లో T20 ప్రపంచ కప్ నిర్వహణకు సిద్ధమైంది. వెస్టిండీస్, అమెరికా సంయుక్తంగా నిర్వహించే ఈ మెగా టోర్నీ కోసం అన్ని ఫార్మాట్లు చకచకా జరుగుతున్నాయి. సో 2022లో జరిగిన పొట్టి ప్రపంచ కప్లో 16 జట్లు పోటీ పడగా ఈసారి మాత్రం 20 జట్లు తలపడనున్నాయి. ICC 12 జట్లను నేరుగా అర్హత కల్పించింది. 2022 T20 ప్రపంచ కప్లో టాప్ 8లో నిలిచినటువంటి Australia, England, Bharat, Pakistan, New Zealand, Sri Lanka, దక్షిణాఫ్రికా, నెదర్లాండ్స్ జట్లతో పాటు ఆతిథ్య హోదాలో ఉన్నటువంటి అమెరికా, వెస్టిండీస్లతో కలిపి మొత్తం 10 జట్లు నేరుగా అర్హత పొందాయి. అయితే T20 ర్యాంకింగ్లో 9, 10 స్థానాల్లో నిలిచినటువంటి ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ కూడా నేరుగా అర్హత సాధించాయి. మిగిలిన 8 స్థానాల కోసం రీజియన్ల వారీగా క్వాలిఫైయింగ్ పోటీలను నిర్వహించి విజేతలను ప్రపంచ కప్కు అర్హత సాధించారు. ప్రపంచ కప్లో Australia, England, Bharat, Pakistan, New Zealand, Sri Lanka, దక్షిణాఫ్రికా, Netherland, US, West Indies, Afghanistan, Bangladesh, Canada, Nepal, Oman, Guinea, Ireland, Scotland, Uganda, Namibia పాల్గొననున్నట్లు. One day ప్రపంచ కప్ ఫైనల్లో ఓటమిని T20 ప్రపంచ కప్ కైవసం చేసుకొని మురిపించాలని చెప్పేసి టీమిండియా అయితే కోరుకుంటుంది. అయితే ఇక్కడ ఈ T20 ప్రపంచ కప్లో స్టార్ బ్యాటర్ అయినటువంటి విరాట్ కోహ్లీ బరిలోకి దిగుతాడా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. 2022లో జరిగినటువంటి T20 ప్రపంచ కప్ ఫైనల్లో, అంటే సెమీఫైనల్లో భారత జట్టు ఓడిపోయిన తర్వాత ఈ ఫార్మాట్లో టీమిండియా తరపున విరాట్ కోహ్లీ మరో T20 match అనేది ఆడలేదు. దీంతో T20 క్రికెట్కు విరాట్ వీడ్కోలు పలికినట్లేనని చెప్పేసి తెలుస్తుంది. ఈ విషయాలన్నీ చూస్తుంటే T20 world cup 2024 టోర్నీకి team India star batter Virat Kohli దూరం కానున్నాడా అనే అనుమానాలే వస్తున్నాయి. అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. వన్డే ప్రపంచ కప్ 2023 ఫైనల్ పరాజయం అనంతరం ఆటకు దూరమైన కోహ్లీ ప్రస్తుతం కుటుంబ సభ్యులతో లండన్లో విశ్రాంతి సమయాన్ని గడుపుతున్నాడు. అయితే సౌత్ ఆఫ్రికా పర్యటనలోని వైట్ బాల్ సిరీస్కు కూడా అందుబాటులోకి రాలేదు. 2 టెస్టుల సిరీస్తో రీఎంట్రీ ఇవ్వనున్నాడు. అయితే ఈ ఏడాది జూన్లో జరగనున్న T20 ప్రపంచ కప్ 2024 టోర్నీలో విరాట్ కోహ్లీ ఆడే అవకాశాలు కనిపించడం లేదు. అమెరికా, వెస్టిండీస్ దేశాలు సంయుక్తంగా నిర్వహించనున్న ఈ టోర్నీకి విరాట్ కోహ్లీని పక్కన పెట్టాలని చెప్పేసి భారత సెలెక్టర్లు నిర్ణయించినట్లు తెలుస్తుంది. వన్డే ప్రపంచ కప్ 2023లో అద్భుత బ్యాటింగ్తో ప్లేయర్ ఆఫ్ the టోర్నీగా నిలిచిన T20లో ఐపీఎల్లో అద్భుత రికార్డులున్న T20 ఫార్మాట్కు కోహ్లీని పక్కన పెట్టాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు దైనిక్ జగారన్ పత్రిక పేర్కొంది. ఈ మేరకు ఓ కథనాన్ని ప్రచురించింది. ఇప్పటికే విరాట్ కోహ్లీ T20 భవిష్యత్పై కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు Rahul Dravid, chief selector Ajit Agarkar తుది నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. విరాట్ కోహ్లీకి బదులు లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ అయిన ఇషాన్ కిషన్ను జట్టులోకి తీసుకోవాలని చెప్పేసి టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు తెలిపింది. తొలి బంతి నుంచి అటాకింగ్ చేయగల ఇషాన్ కిషన్ను మిడిల్ ఆర్డర్లో ఆడిస్తే జట్టు మెరుగైన ఫలితాలు సాధిస్తుందని చెప్పేసి, కోహ్లీలా నెమ్మదిగా ఆడితే జట్టుకు నష్టం వస్తుందనే టీమిండియా మేనేజ్మెంట్ వాదన. అయితే తుది నిర్ణయం తీసుకునే ముందు విరాట్ కోహ్లీతో సంప్రదిస్తామని చెప్పేసి కూడా సదరు పత్రిక అయితే పేర్కొంది. మాజీ క్రికెటర్లు మాత్రం రోహిత్ శర్మతో పాటు విరాట్ కోహ్లీ T20 ప్రపంచ కప్ 2024 ఆడాలని చెప్పేసి సూచిస్తున్నారు. పరిస్థితులకు తగ్గట్టు ఆడే కోహ్లీ జట్టులో ఉంటే ప్రత్యర్థులకు భయం ఉంటుందని అభిప్రాయపడుతున్నాయి. అయితే అతడు కుర్రాళ్లకు ఓ గైడ్లైన్స్గా కూడా ఉంటాడని, కష్టాల్లో ఉన్న జట్టును ఆదుకుంటాడని తెలుపుతున్నారు. అయితే T20 ప్రపంచ కప్ 2022లో పాకిస్తాన్పై విరాట్ కోహ్లీ ఆడిన అసాధారణ ఇన్నింగ్స్ చూస్తూనే అతని అవసరం ఏంటో తెలుస్తుందని చెప్పేసి కామెంట్స్ కూడా చేస్తున్నారు. సో మొత్తానికైతే విరాట్ కోహ్లీని ఇషాన్ కిషన్ కోసం అయితే పక్కన పెట్టాలని చెప్పేసి సెలెక్టర్లు అయితే ఆలోచిస్తున్నారు. కానీ ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అభిమాని, క్రికెట్ అభిమాని విరాట్ కోహ్లీతో పాటు రోహిత్ శర్మ ఉంటేనే ఇండియా అనేది ఫుల్ఫిల్గా ఉంటుంది అని చెప్పేసి, వాళ్ళు లేకుండా T20 match ఆడితే అంత కంప్లీట్గా ఉండదని, తప్పకుండా విరాట్ కోహ్లీని T20 2024 ప్రపంచ కప్కి ఎంపిక చేసి వాళ్ళను ఆడించాలని చెప్పేసి ప్రతి ఒక్క అభిమాని అయితే కోరుకుంటున్నారు. మరి ఫైనల్గా ఎలాంటి డెసిషన్ తీసుకుంటారని చెప్పేసి సెలెక్టర్ల చేతిలో ఉంది. సో అది ముందు ముందే తెలియాల్సి ఉంది. మరి విరాట్ కోహ్లీని అదేవిధంగా రోహిత్ శర్మని ఆడిస్తారా లేదంటే పక్కన పెడతారా అనేటటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి. అది పూర్తిగా తెలియాలంటే మరికొన్ని రోజులు మనము వేచి చూడాల్సిందే. ఏదేమైనా కానీ కింగ్ కోహ్లీ లేకుండా ప్రపంచ కప్ చూడాలంటే ఎవరికి మనసు అనేది ఒప్పదు. సో తప్పకుండా ఈ ప్లేయర్స్ ఉండాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ ICC T20 world cup 2024 సంబంధించినటువంటి గ్రూప్స్, అదేవిధంగా షెడ్యూల్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you for watching.